పంటలకు స్ప్రే చేసే మందు డబ్బాల మీద ఉన్న గుర్తుల కోసం కొంతమంది రైతులకు తెలియకపోవచ్చు. స్ప్రే చేసే మందు డబ్బా మీద ఆకుపచ్చ రంగు ఉంటే జాగ్రత్తగా కళ్ళల్లో పడకుండా, నోటిలోకి పోకుండా స్ప్రే చేసుకోవాలి. నీలిరంగు గుర్తు ఉంటే కొంచెం ఎక్కువగా జాగ్రత్తలు తీసుకోవాలి. మందు కలిపేటప్పుడు చేతులకు గ్లౌజులు వేసుకోవాలి. పసుపు రంగు గుర్తు ఉంటే ఇది ప్రమాదం, ఇది స్ప్రే చేసేటప్పుడు మాస్కులు ధరించాలి. ఎరుపు రంగు గుర్తు ఉంటే ఈ మందు చాలా ఎక్కువ డేంజర్ అని అర్థం. ఈ మందు స్ప్రే చేసేటప్పుడు ఖచ్చితంగా మాస్కులు, గ్లౌజులు, కళ్ళజోడు పెట్టుకొని మందును స్ప్రే చేసుకోవాలి. అలాగే ఈ మందు స్ప్రే చేసేటప్పుడు ఆ మందు మన ఒంటిపైన పడకుండా జాగ్రత్త పడాలి. లేదంటే చర్మ వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఈ జాగ్రత్తలు పాటిస్తే ఏ హాని కలగకుండా పంటకి మందులు స్ప్రే చేసుకోవచ్చు. రైతులు ఎక్కువగా పసుపు మరియు నీలిరంగు గుర్తులు ఉన్న మందు డబ్బాలు స్ప్రే చేసుకోవడం మంచిది.